Hello everyone, welcome to our channel. ఈరోజు వచ్చేసి నా రియల్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ అనేది మీకు చూపిద్దాం అనుకున్నానండి. అదే ఇప్పుడైతే ఈ వీడియోలో మనమైతే చూడబోతున్నాము. నాకున్న గోల్డ్ అంతా నేను ఈ వీడియోలో ఎప్పటి నుంచో ఒక వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటూనే ఉన్నాను. ఎప్పుడు గోల్డ్ అనేది నాది నేను నా దగ్గర పెట్టుకోను అనమాట, ఊర్లో పెట్టేసి వచ్చేస్తాను. ఈ మధ్య ఊరు నుంచి వచ్చేటప్పుడు నా గోల్డ్ అంతా తెచ్చుకున్నాను. ఎలాగైనా సరే ఒక వీడియో చేయాలి, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కుదరట్లేదని. రీసెంట్గానే ఊరికి వెళ్ళొచ్చాను. ఇంకా నేను ఎలాగైనా సరే గోల్డ్ మొత్తము ఇక్కడికైతే తెచ్చేసుకున్నాను. ఒక వ్లాగ్ చేసుకొని మళ్ళీ ఊరికి వెళ్తే మళ్ళీ గోల్డ్ అంతా నేను ఊర్లోనే పెట్టేసి వచ్చేస్తానండి. నాకు కొంచెం భయం అనమాట నా దగ్గర గోల్డ్ పెట్టుకోవాలంటే. సరే, ఇంకైతే ఇప్పుడు నా గోల్డ్ మొత్తము మీకు చూపించేస్తాను. ఫస్ట్ వచ్చేసి నా నల్ల పూసలు చూపిస్తానండి. ఇది ఒక 35 గ్రామ్స్ దాకా ఉందనుకుంటాను. సగం మొత్తము ఇక్కడ మనకి నల్ల పూసలే వచ్చాయి. ఇంకా సగం నుంచి ఇంకా గోల్డ్ అనేది వచ్చిందనమాట. దీని డిజైన్ అనేది ఇట్లా వచ్చిందండి. నేను మళ్ళీ మీకు సపరేట్గా చూపిస్తాను అనమాట, ఓన్లీ గోల్డే. ఇంకా ఇది వచ్చేసి నేను తిరుపతిలో తీసుకున్నాను. ఇది నా సెలక్షన్ కాదనమాట, మా పిన్ని నాకు సెలెక్ట్ చేసింది. అప్పుడు పెళ్లి కాకముందు నాకు పెద్ద సెలక్షన్స్ తెలియవు. ఇప్పుడైతే నా జ్యువెలరీ నాకే నచ్చదు. కాకపోతే ఇంకా గోల్డ్ రేట్ చాలా ఎక్కువ ఉంది కదా, మనము చేంజ్ చేస్తే మనమే లాస్ అయిపోతామని చెప్పి ఇంకైతే గోల్డ్ అనేది నేను చేంజ్ చేయట్లేదు. ఓకే, బాగానే ఉంది, మరీ అంత ఓల్డ్గా లేకుండా కొంచెం న్యూ లుక్గానే కనిపిస్తుంది. ఇంకొకటి వచ్చేసి నా నక్లీస్ అండి, చాలా చిన్న నక్లీసు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇది మా అమ్మ కువైట్ నుంచి తీసుకొచ్చింది. నాకు కువైట్ అంటే గోల్డ్ అంటే ఇష్టము. ఆల్మోస్ట్ నాది సగం అంతా కువైట్ నుంచే ఉంటుంది. మా అమ్మ కువైట్లోనే తీసుకొచ్చింది అనమాట. మా అమ్మ కువైట్కి ఒక 10 ఇయర్స్ దాకా అక్కడే ఉన్నింది, ఇంకా ఎక్కువే ఉన్నింది. ఇంకా గోల్డ్ అంతా మాకు అక్కడే తీసుకొచ్చింది. చాలా బాగుంటుంది ఇది, నాకు బాగా నచ్చుతుంది. నల్ల పూసలు వేసేసుకొని ఇది ఒక్కటి వేసేసుకుంటాను, మంచి లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట. సింపుల్గా ఉంటుంది, పెద్ద పెద్దగా అయితే నాకు ఇష్టం ఉండదు, చిన్న చిన్నగా ఉంటే నాకు బాగా నచ్చుతుంది అనమాట. ఇది మా అమ్మ సెలక్షన్ అయినా సరే నాకు బాగా నచ్చింది.
ఇప్పుడు ఇయర్ రింగ్స్ చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఇవి అనమాట, పెద్దవి. ఇవి మా హస్బెండ్ ఇచ్చారు నాకు మ్యారేజ్ అయిన తర్వాత. చాలా రోజులకి ఎప్పుడు చిన్న చిన్నవే పెట్టుకుంటావు, ఆ శారీస్లోకి బాగుండాలని చెప్పి ఈ పెద్ద ఇయర్ రింగ్స్ తీయించాడు. అది కూడా హొసూరుకి వెళ్ళి, హొసూరులో ఇక్కడ లలిత జ్యువెలర్స్ ఉంది కదండి, అక్కడికి వెళ్ళి ఇది తీయించాడు అనమాట. ఇవి మొత్తం వచ్చేసి ఇవి ఎన్ని గ్రామ్స్ కూడా నాకు తెలీదు, మర్చిపోయాను. ఇలా ఉన్నాయన్నమాట. కొంచెం ట్రెండీగా ఉన్నాయి, కాకపోతే శారీకి మంచి లుక్ ఉంటుందని చెప్పి ఇవి తీసుకున్నాను. కాకపోతే ఇవి నా ఫేస్కి చాలా పెద్దగా అయిపోతాయి. అయినా సరే అవి ఎప్పుడైనా సరే ఒకసారి శారీ కట్టుకున్నప్పుడు అయితే పెట్టుకుంటాను. ఇవైతే మంచి లుక్ ఉంటుంది పెట్టుకున్నప్పుడు. నాకు మొత్తం ఇయర్ రింగ్స్ వచ్చేసి 3 ఉన్నాయండి, అవి చూపిస్తున్నాను. ఇంకా పెద్దవి ఇందాక చూసారు కదా, ఇంకా అన్ని చిన్న చిన్నవే అన్నమాట, చాలా బుడ్డిగా ఉంటాయి. ఇవంతా రఫ్ యూజ్కి యూజ్ చేసుకోవడానికి నార్మల్గా పెట్టుకుంటాం కదా, దానికనేసి ఇవన్నమాట. ఇదొకటి, ఇది వచ్చేసి ఒక 2 గ్రామ్స్ ఉందేమో అంతే, చాలా ఎక్కువ ఏం లేదు. ఇంకొకటి కూడా చిన్నదే అనమాట. ఇది వచ్చేసి ఇక్కడే బెంగళూరులో తనిష్క్లో తీసుకున్నాను. చాలా చిన్నవి, ఇవంతా రఫ్ యూజ్కి అట్లా అట్లా వేసుకుంటూ ఉంటాను అంతే. అదొక్కటి. ఇంకా బిగ్ది వచ్చేసి శారీ పైకి వేసుకుంటాను. ఈ 3 వచ్చేసి నాకు ఇయర్ రింగ్స్ అనమాట. ఇది వచ్చేసి నా చంపచారాలండి. చంపచారాలు మాటీలు అంటారు కదా, అవన్నమాట ఇవి. ఈ మాటీలకైతే ఒక చిన్న స్టోరీ ఉందన్నమాట. ఇది మాటీలు కాదు, ఇవి చంపచారాలు అంటారు. మాటీలు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయి. నేను ఇంకా ఇక్కడ వీడియోలో చూపించట్లేదు అనమాట. మాటీలు కూడా ఉన్నాయి. ఈ మాటీలు మా నానమ్మ చనిపోయినప్పుడు మా నానమ్మ కమ్మలు నాకు ఇస్తే మా అమ్మ కొంచెం డబ్బులు కొంచెం వేసి నాకు ఈ మాటీలు చంపచారాలు అనేది తీసుకొచ్చిందనమాట. ఇది వచ్చేసి మా నానమ్మ గుర్తు అని చెప్పాలి, అందుకనే చెప్తున్నాను. 2 వచ్చాయి.
అటు సైడ్ చెవుకు ఒకటి, ఇటు సైడ్ ఒకటి. సింపుల్గానే ఉంటాయండి. కాకపోతే ఈ మధ్య నేను వేసుకోవట్లేదు, నాది హెయిర్ అంత లేదు కాబట్టి జారిపోతుందని చెప్పి ఈ మధ్య కాలంలో అయితే నేను వేసుకోలేదు. చాలా రోజులు అయిపోయింది ఇవన్నీ పెట్టుకొని నేను. వచ్చేసి రింగ్స్ చూపిస్తానండి. నాకు మొత్తము 4 రింగ్స్ ఉన్నాయన్నమాట. ఈ 4 రింగ్స్లో ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్ రింగు. నాకు నా ఎంగేజ్మెంట్ రింగ్ అస్సలు నచ్చదండి, చాలా పెద్దగా ఉంటుంది. ఇది నా సెలక్షన్ కాదు, మా అన్న సెలెక్ట్ చేశాడు. ఎంగేజ్మెంట్ రింగ్కి నేను వెళ్ళలేదన్నమాట, మా అన్న వెళ్ళాడు. చాలా పెద్దగా తీసుకొచ్చాడు, చాలా ఓల్డ్గా కూడా ఉంది. కాకపోతే ఇంకా సెంటిమెంట్ కదా అని చెప్పి దీన్ని మార్చలేదన్నమాట. ఇదొకటి నాకు నచ్చదు, కానీ అడ్జస్ట్ అయిపోతూ ఉంటాను. దీని తర్వాత ఇంకా 3 రింగ్స్ ఉన్నాయి. ఇవి నేను ఇష్టపడి తీసుకున్న రింగ్ అన్నమాట. ఈ గోల్డ్ బ్యాంగిల్స్ వచ్చేసి మా సిరివి. ఇది బ్యాంగిల్స్ వచ్చి మా అమ్మ తీయించింది అనమాట మా సిరికి. ఇవి కువైట్ కాదు, ఇక్కడే హొసూరులో తీసుకున్నాము. చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్నాము. ఆ పిల్లకి ఇప్పుడు సరిపోవట్లేదు ఈ బ్యాంగిల్స్. ఎప్పుడైనా వేసేసి ఇంకొంచెం పెద్ద బ్యాంగిల్స్ తీసుకోవాలి. ఈ పాపడి బిల్లు వచ్చేసి మా సిరీదండి. ఇది మొత్తము 7 గ్రామ్స్ పడింది. ఇది కూడా హొసూరులోనే తీసుకున్నాము. ఇవి వచ్చేసి మా మోక్షిత్ చైన్లు అండి. వాడికి 2 చైన్లు ఉన్నాయన్నమాట. వాడు పుట్టిన వెంటనే 10 డేస్కే మా హస్బెండ్ అయితే ఈ చైన్ తీసుకొచ్చి వేశాడనమాట పురిటి రోజు. 10 డేస్కి అంటే మేము 7 డేస్కే తిరుపతికి వెళ్ళి, నేను ఇంకా బాలింత ఆ టైంలోనే మా ఆయన ఇంకా తిరుపతికి తీసుకెళ్ళి వాడికి ఏ చైన్ బాగుంటుందో అని చెప్పి నా దగ్గరే సెలెక్ట్ చేయించి తీసుకున్నాడనమాట.
ఇది కూడా తిరుపతిలోనే తీసుకునింది. ఇవన్నీ కూడా తిరుపతిలో కువైట్లోనే తీసుకునింది. ఈ మధ్య తీసుకునిందంటే ఈ కమ్మలు వచ్చేసి ఇక్కడ హొసూరులో తీసుకున్నాము, బ్యాంగిల్స్, ఈ కమ్మలు వచ్చేసి. ఈ రింగు, ఈ వెంకటేశ్వర స్వామి రింగు వచ్చి మా అక్క పురిటి రోజు మా మోక్షిత్కి వేసిందనమాట. ఈ చిన్న రింగు కూడా మా అన్నది ఇచ్చాడు వాడికి. చిన్న చిన్నవన్నీ నేను ఏమీ చేయలేదండి, వాళ్ళు కొంచెం పెద్దవి ఇప్పుడు వాళ్ళకి సరిపోవట్లేదు. కాకపోతే వాళ్ళు గుర్తుకు ఉండాలని చెప్పి చిన్న చిన్నవి బుడ్డి బుడ్డివన్నీ కూడా నేను అట్లే దాచిపెట్టుకున్నాను. ఇది వచ్చేసి మా హస్బెండ్ బ్రాస్లెట్ అండి. దీనిపైన వెంకటేశ్వర స్వామి ప్రతిమతో వేశారనమాట. వెంకటేశ్వర స్వామి ముద్రించి వేశారు. ఇది వచ్చేసి మా హస్బెండ్ బ్రాస్లెట్. ఆయన వేసుకున్నట్టు నాకైతే గుర్తే లేదనమాట. ఎప్పుడైనా వేసుకో అంటే ఎందుకు ఎందుకు అంటారు. మా ఆయనకి గోల్డ్ పెట్టుకోవడం అంటే అంత ఇష్టం ఉండదు, అందుకే చాలా రేర్గా పెట్టుకుంటూ ఉంటారు. ఇది వచ్చేసి ఇంకొక చైన్ అండి. ఇప్పుడు మేము అంటే పెళ్లి కాకముందు ఇది నేను డైలీ వేర్కి వేసుకుంటూ ఉన్నాను. అది కూడా ఇదే అన్నమాట. సింపుల్గా ఉండేది, దీనికి లాకెట్టు ఇలాంటివి లేదు, సింపుల్ చైన్ ఇది. ఇంకొక చైన్ కూడా ఉంది, ఇది మా హస్బెండ్ అనమాట.
ఇంకా నాకు కొన్ని గోల్డ్ అయితే తీసుకోవాలని ఉందండి. ఇప్పుడు గోల్డ్ ఉన్న రేట్లో అయితే అది తీరుతుందో తీరదో తెలీదు. కాకపోతే తీసుకోవాలని ఒక కోరిక అయితే ఉందన్నమాట. ఒక చిన్న నల్ల పూసలు తీసుకోవాలి, ఇంకొకటి వచ్చేసి లాంగ్ చైన్, ఇంకా ఒక 4 బ్యాంగిల్స్ తీసుకోవాలని చాలా కోరిక అనమాట. తీరిందనుకో కంపల్సరీ మీకు కూడా నేనైతే ఆ వీడియో కూడా షేర్ చేస్తాను.
ఇంకొకటి ఇది మా హస్బెండ్ రింగు, ఇది మా ఎంగేజ్మెంట్ రింగ్ అనమాట. మా హస్బెండ్ రింగ్ నాకు బాగా నచ్చుతుంది, ఎంగేజ్మెంట్ది. నా రింగే అంతగా నచ్చదు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.